జాతిపిత, ఈ దేశాధినేత అయినటువంటి మహాత్మా గాంధీ గారికి మంత్రివర్యులు నీలాభిషేకంతో నివాళులు, మరి అదేవిధంగా ఆశయానికి ముందుకు తీసుకుపోతామని ఆలోచిస్తూ.
ప్రతిష్టత కోసం, కీర్తి ప్రతిష్టల కోసం రాజీవ్ గాంధీ గారు కూడా ప్రాణత్యాగం చేసి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవి వచ్చినా నాకు వద్దని తీసుకోలే. అందుకని ఈనాడు అన్ని రకాల సమస్య పరిష్కారం గాంధేయవాదం, మహాత్మా గాంధీ గారి, డాక్టర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని అంబేద్కర్ గారి పటం, గాంధీ గారి పటం, అట్లాగే ఈ యొక్క రాజ్యాంగ పుస్తకాన్ని వీటిని తీసుకొని గ్రామ గ్రామం కూడా గ్రామ గ్రామంగా తిరిగి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలకు తీసుకెళ్ళడం భాగంగా ఇక్కడికి వచ్చినాం. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సో మరి కల్వకోలు గ్రామానికి సంబంధించి ఇప్పుడే చివరికి గెట్టు పంచాయతీ కోసమో, పొలం పంచాయతీ కోసమో, సెంటు కోసమో, గుంట కోసమో కూడా అన్నదమ్ములు కూడా ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకునే పరిస్థితి. అట్లాగే మహిళల పైన అఘాయిత్యాలు కావచ్చు, ఇట్లా రకరకాల అవినీతి కార్యక్రమాలు కావచ్చు, రకరకాల వీటన్నిటికీ రకరకాల ఈనాడు ప్రజలు ఈరోజు అనుభవిస్తున్న చాలా కష్టాలు కూడా ఈ యొక్క మహాత్మా గాంధీ గారి ఆలోచనలు, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అనుసరిస్తే కష్టాలు ఉండవు, సమస్యలు ఉండవు. ప్రతి సమస్య ఎంత పెద్దదైనా ఓపికతోటి, సహనంతో, నిజాయితీతోటి మనం ఆ సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. నేను నాది అని కాకుండా మనది మనము అనేది మన మనసుకు నడిపితే అసలు సమస్యలు ఉండవు. ఈరోజు చాలా సమస్యలకు రకరకాల కారణాలు ఉన్నాయి. మన ఆలోచన విధానమే. ఏ మాట మాట్లాడినా, ఏ పని చేసినా ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. ఈ మాట మాట్లాడడం అవసరమా, దీనివల్ల ఏమొస్తుంది, ఎందుకు మాట్లాడదాం, ఈ పని చేయడం అవసరమా, దీనివల్ల లాభం ఏంది, నష్టం ఏంది, అంటే ఆర్థికంగా కాదు, సో కుటుంబానికైనా సమాజానికైనా. ఒకసారి మనం ప్రశ్నించుకుంటే సగం సమస్యలు దూరం అయితే కుటుంబాలు ఇన్ని అప్పులు కూడా ఉండవు. కాబట్టి ఈ మహాత్మా గాంధీ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒకటి, ఆనాడు స్వతంత్ర భారతదేశంలో అంటే కోట్లాది మంది ప్రజలందరినీ ఒకటి చేసినటువంటి వ్యక్తి. ఎందుకు ఈరోజు మనం మహాత్మా గాంధీ గారిని ఈరోజు మనం విగ్రహాన్ని కడిగి ఇక్కడ ధోతి, ఇక్కడ ఒక ఏమంటారు మన లాల్చి కాదు, తువాల, టవల్. ఈ టవల్ కూడా లేకుండా కేవలం ధోతి పైనే ఉన్నటువంటి వ్యక్తిని, ఏ సూటు బూటు లేదు. అంటే ఇటువంటి వ్యక్తిని 100 సంవత్సరాల తర్వాత కూడా 150, మరి పుట్టిన తేదీ నాకు కరెక్ట్ జ్ఞాపకం లేదు, 1800 2 అక్టోబర్ మహాత్మా గాంధీ జయంతి. అంటే ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మనం ఈ రోజున చేస్తా ఉంటే అంటే ఎంత గొప్ప లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇలా మనం పూజిస్తూ ఉన్నాం. అందుకే మనిషి పుట్టినప్పుడు ఊపిరి ఉంటుంది, పేరు ఉండదు. ఊపిరి ఉంటుంది, పేరు ఉండదు. ఊపిరి ఉంటుంది కానీ పేరు ఉండదు. మనిషి చచ్చినప్పుడు, చనిపోయినప్పుడు ఊపిరి ఉండదు కానీ పేరు ఉండాలి, పేరు ఉంటుంది. అంటే ఈ వ్యత్యాసాన్ని గమనించాలి. కాబట్టి అట్లాగే ఈ రోజున భారతదేశాన్ని కోట్లాది మంది ప్రజల్ని ఒక తాటి మీద నడిపించి దేశానికి స్వాతంత్రం తెచ్చి భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి చాటేటువంటి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, రాజరిక వ్యవస్థను నిర్మూలించే కార్యక్రమం చేసి ఆనాటి ఇంగ్లీష్ వాళ్ళను పారద్రోలి దేశానికి స్వాతంత్రం తెచ్చి ఇలా ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామిక దేశం భారతదేశం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నీళ్లతో అభిషేకిస్తూ వారిని ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి.
కాగడనెత్తి కదలమన్నది తెలంగాణ తల్లి. ఈ ఉద్యమ నేలన మరో యుద్ధాన సిద్ధం జూపల్లి. కత్తులపైన కవాతు చేసర కొల్లాపూరు మల్లి. ఈ కర్కశ కోటలు కూల్చ కాంగ్రెస్ జెండే జూపల్లి. కళ్ళల రగరగ నిప్పులు గొరవగ కదిలే జనమన్నా, అరే కళ్ళల రగరగ నిప్పులు గొరవగ కదిలే జనమన్నా, అరే కొమురం పులిలా దూకె జూపల్లి కృష్ణారావన్నా. కాగడనెత్తి కదలమన్నది తెలంగాణ తల్లి. ఈ ఉద్యమ నేలన మరో యుద్ధాన సిద్ధం జూపల్లి. ఎదురొచ్చే కెరటాలకు జడవని ఉప్పెన జూపల్లి. ఊరిమే పిడుగుల ఎదురించేటి పోరాటాల బడి. ఈ మట్టి ఒడిల రైతన్న గుండెకు బలౌర జూపల్లి. కరెంటు కై కథనాన్ని నడిపిండు జైలుకు తను వెళ్ళి. కృష్ణా జలాలు బీళ్లకు మలిపిన నీరటి నీవన్నా, కృష్ణా జలాలు బీళ్లకు మలిపిన నీరటి నీవన్నా, నువ్వు ఎత్తిన జెండా ఎగరేస్తాం త్యాగాల ఈ నేలనా. కాగడనెత్తి కదలమన్నది తెలంగాణ తల్లి, ఈ ఉద్యమ నేలన మరో యుద్ధాన సిద్ధం జూపల్లి. పాలమూరు నిరుపేదల గడపలో వెలుగుర జూపల్లి, బాధలు గాథలు చెరిపేందుకు పిడుగల్లే బయలెల్లి, ఉద్యమ బాటకు ఊతమిచ్చిన సైరను జూపల్లి, ఆశయాల నెదకద్దుకునే మన వీరుల త్యాగాల్ని, అవినీతి అక్రమాలను చీల్చే చురకత్తి వినీవన్నా, అవినీతి అక్రమాలను చీల్చే చురకత్తి వినీవన్నా, ఆ భాగ్యులందరి అండ జూపల్లి కృష్ణారావన్నా. కాగడనెత్తి కదలమన్నది తెలంగాణ తల్లి, ఈ ఉద్యమ నేలన మరో యుద్ధాన సిద్ధం జూపల్లి. ఎండిన డొక్కల మండిన గుండెల చప్పుడు జూపల్లి, ఎవడి సొత్తురా కొల్లాపూరని గర్జించే పులి, సెలకల్లో నీళ్లను నింపి కన్నీళ్లు తీర్చర జూపల్లి, విద్రోహుల గుండెల్లో బల్లెమై దిగబడ బయలెల్లి.
విధంగా పెద్దకొత్తపల్లి అన్ని గ్రామాలకి వెళ్ళి వచ్చేసినటువంటి గ్రామ నాయకులకు, మండల నాయకులకు, అదేవిధంగా చెన్నాపురపల్లి గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దేవతిరుమలాపురం సర్పంచ్ సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా తాజా మాజీ ఎంపీ గారికి, వివిధ గ్రామాలకు వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా చిన్నప్రావుపల్లి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై బాబు, జై భీమ్, జై సంవిధాన్. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని మన రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు తీసుకోవడం చాలా గొప్ప విషయం. జై బాబు అంటే ఆ రోజు గాంధీ గారు విగ్రహాలు గ్రామాలలో ఉన్నాయి. ఆ గాంధీ గారి విగ్రహాలను చూస్తే గాంధీ తాత గాంధీ తాత అంటారు, కానీ వారు స్వతంత్రం కోసం ఏ విధమైనటువంటి పోరాటం చేసిండో ఆ పోరాటాలను గ్రామంలో ప్రతి ఇంటింటికి పోయి వారి గురించి చెప్పాలి. అదేవిధంగా జై భీమ్, జై భీమ్ అంటే అంబేద్కర్ గారు ఆ రోజు వారికి తినడానికి తిండి లేకున్నా, కట్టడానికి బట్ట లేకున్నా, వారు వాళ్ళ భార్య కొడుకు చనిపోయిన రాజ్యాంగం కోసం ఎన్నో అహర్నిశలు కష్టపడి రాజ్యాంగం రాయడం జరిగింది. ఆ రాజ్యాంగం వల్లనే మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రాజ్యాంగం మార్చితే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అటువంటి ఇబ్బందులను కూడా మనం ప్రజలకు ఇంటింటికి పోయి తెలియజేయాలి. జై సంవిధాన్. రాజ్యాంగంలో ఉన్నటువంటి మనకు ఓటు హక్కు ద్వారా ఎటువంటి ఆయుధాన్ని ఇచ్చారు అంబేద్కర్ గారు, అవి కూడా వారికి తెలియజెప్పాలి.